దాన్ని నువ్వు వెళ్ళి దానికి తోడు తెచ్చుకున్నావా? ఆడేమన్నా నన్ను పీకుతాడా? ఆ? ఆడొచ్చి నన్ను ఏమన్నా అంటాడా? నీకే దెబ్బలు తగులుతాయి, దానికి ఇంకా దెబ్బలు తగులుతాయి. ఏయ్, వచ్చిందా? నోరు తెరిచినప్పుడు. నేనేం చేశాను నిన్న? ఆ? నేను నిన్ను ఏమన్నా చేశానా? నోరేసుకుని మీదకొచ్చి, ఆ? నిన్ను ఏమన్నా అన్నానా? నా మానాన్ని నేను కూర్చుంటే నా జోడులాగి అయిలాగి ఈలాగి బుర్ర ఉందా నీకు అసలు? ఎంత ఉంటుంది బుర్రకాయ? మీద పడిపోతారు రాక్షస ముండల్లాగా. వెళ్ళు. ఎవ్వరికి ఇవ్వాల్సింది వాళ్ళకి ఇవ్వాలి. వెళ్ళరా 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 వెళ్ళరా. ఆ? అంటే ఆట ఆడుకుంటానని జీవితంలో అనుకోలేదే. మిమ్మల్ని ఎక్కడి నుంచో చూసి సేయ్ వీటికంటే మీకు నేటే.